Friends, welcome back to our channel just for U collection. Friends, మీకోసం అయితే నేను ఇప్పుడు ఒక బంపర్ ఆఫర్తో అయితే వచ్చేసానండి. ఇవన్నీ వచ్చేసేటప్పటికి మనకి georgette sarees, georgette digital prints super ఉన్నాయి. సారీస్ వచ్చేసేటప్పటికి georgette digital prints branded sarees అండి. సారీస్ వచ్చేసేటప్పటికి మీకు అతి చిన్న సూక్ష్మ లోపాలు అది కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మీరు ఈ శారీ చూస్తున్నారు కదా, మనకైతే ఎక్కడ మిస్టేక్ అయితే కనిపించలేదు. అండ్ ఆరున్నర మీటర్లు ఉంటుంది. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ పీస్. ఈ రోజు అయితే నేను మీకు చాలా తక్కువ ప్రైస్లో అయితే శారీస్ అనేవి ఇస్తున్నాను. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియోకి మనం స్క్రోలింగ్ ద్వారా గివ్ అవే అయితే ఇద్దాం. ఇందాక పర్పుల్ కలర్ చూసాం కదండి, ఇది వచ్చేసేటప్పటికి snuff colour, chocolate colour sari. మనకు ఆల్ ఓవర్ శారీ డిజిటల్ ప్రింట్తో రన్ అయిపోతుంది. చిన్న చిన్న బుటీస్ తోటి బ్లౌజ్ అయితే వస్తుంది. అతి చిన్న సూక్ష్మ లోపాలు మేబీ నైంటీ పర్సెంట్ అయితే ఉండవు, ఏదైనా చిన్న చితక ఉంటే ఉండొచ్చు. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ప్రైస్ వచ్చేసేటప్పటికి ఈ రోజు నేను మీకోసం చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అదే మీరు ఫైవ్ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, లేకపోతే సెవెంటీ రూపీస్ షిప్పింగ్, షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసే. One more beautiful black colour sari అండి, సూపర్బ్ ఉంది శారీ వచ్చేసేటప్పటికి. బ్లాక్ కలర్ శారీ డిజిటల్ ప్రింట్తో పల్లో వస్తుందండి. డిజైనర్ శారీ, మంచి georgette sari, heavy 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 quality sari. మనకి బ్లౌజ్ వచ్చేసేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. సో బ్యూటిఫుల్ శారీ, చాలా అంటే చాలా బాగుంది కదా. మనకు వచ్చేసేటప్పటికి రెడ్ కలర్ అయితే వచ్చేసింది, డిజిటల్ ప్రింట్తో అయితే రన్ అయిపోతుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. Two double nine only. Any five saris మీకు ఫ్రీ షిప్పింగ్. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా కానీ మీకు seventy rupees shipping. So one more పాచి గ్రీన్ కలర్ శారీ అండి. Pure branded digi georgette saris with digital print అయితే వచ్చింది. బ్రాసో బార్డర్తో అయితే రన్ అయిపోతుంది. అతి చిన్న సూక్ష్మ లోపాలు అది కూడా నైంటీ పర్సెంట్ ఉండవు. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. బిగ్ క్లియరెన్స్ సేల్ అనమాట ఇది. One more beautiful ash colour sari అండి. పల్లో పాటు వచ్చేసేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. మనకి ఆల్ ఓవర్ శారీ డిజిటల్ ప్రింట్తో అయితే రన్ అయిపోతుంది. సూపర్బ్ ఉంది కదా శారీ వచ్చేసేటప్పటికి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Any five saris free shipping. మీరు వన్ తీసుకున్నా, టూ తీసుకున్నా, త్రీ తీసుకున్నా మీకు సెవెంటీ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ పాచి గ్రీన్ కలర్ శారీ ఎంత బాగుందో చూడండి. గ్రీన్ కలర్కి మనకి మంచి ఫ్లోరల్ బంచెస్ వచ్చేసేటప్పటికి శారీ అన్నది ఎక్స్ట్రీమ్లీ వావ్ అంటే వావ్ అంటే వావ్ ఉందండి. ఓన్లీ మీకోసం two double nine, any five saris free shipping. Crepe brasso saris అండి. మనకి క్రేప్ వస్తుంది. ఎంత బాగుందంటే క్వాలిటీ అంత బాగుంది. అండ్ బాందిని ప్రింట్ తోటి శారీ అన్నది రన్ అయిపోతుంది. ఆరున్నర మీటర్లు ఉంటుందండి. మనకి బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. ఇక్కడ మీకు అసలు ఎక్కడ కూడా మిస్టేక్స్ అయితే నాకైతే కనిపించలేదు. ఏమన్నా కానీ చిన్నవి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అండ్ బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మనకు ఈ విధంగా రన్ అయిపోతుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. టూ డబల్ నైన్ అండి. మీరు డైలీ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ హాయిగా యూస్ చేసుకునే ఐటమ్స్ అనమాట. ఓన్లీ చాలా తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. కలనేత మిక్సప్ వచ్చింది. ఐస్ బ్లూ కలర్కి సిల్వర్ వీవింగ్ వచ్చింది. బాందిని ప్రింట్ తోటి శారీ అయితే రన్ అయిపోతుంది. రెడ్ కలర్లో బార్డర్ అయితే వచ్చేసింది. శారీ మాత్రం ఎక్స్ట్రీమ్లీ వావ్ అంటే వావ్ అంటే వావ్ ఉంది quality. Only two double nine.
One more peach colour sari అండి. శారీ వచ్చేసేటప్పటికి మనకి క్రేప్ అయితే వచ్చేస్తుంది. క్రేప్ సూపర్బ్ ఉంది శారీ, ఎంత బాగుందో చూడొచ్చు మీరు. మనకైతే బాందిని ప్రింట్ వచ్చేసింది, బాందిని ప్రింట్ వచ్చింది. అండ్ గ్రీన్ కలర్లో బార్డర్ అయితే వచ్చేసింది. పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఎంత బాగుందంటే శారీ అంత బాగుంది. పల్లో పాటు వచ్చేసేటప్పటికి రిచ్ లుక్తో వచ్చేసింది. One more beautiful ice blue colour sari with yellow colour border. మనకు వచ్చేసేటప్పటికి శారీ అయితే క్రేప్ బ్రాసో అయితే వస్తుంది. చాలా బాగుంది. బాందిని ప్రింట్ తోటి శారీ అన్నది రన్ అయిపోతుంది. ఓన్లీ మీకోసం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అతి చిన్న సూక్ష్మ లోపాలని నేను చెప్తున్నాను, బట్ ఇదిగోండి మీ ముందే శారీ అయితే ఓపెన్ అవుతుంది. But we don't get any mistake. So కావాలి అనుకున్న వాళ్ళు టూ డబల్ నైన్కి ఆఫర్ సేల్లో అయితే ఇచ్చేస్తారు. One more beautiful ash colour అండి. కలర్ అయితే మిక్సప్ వచ్చింది. పల్లో వచ్చేసేటప్పటికి ఈ విధంగా రన్ అయిపోతుంది. అండ్ మనకి బాందిని వీవింగ్ తోటి శారీ అన్నది వస్తుందండి. సూపర్బ్ ఉంది. బాందిని ప్రింట్ తోటి శారీ అయితే వస్తుంది. కలర్ఫుల్గా ఉంది కదా శారీ వచ్చేసేటప్పటికి. మీకు హోల్సేల్ ప్రైస్లో కూడా ఈ శారీస్ అయితే రావు. సో అసలు మిస్ చేసుకోవద్దు. So one more beautiful brasso sari. ఇది వచ్చేసేటప్పటికి లైట్ వెయిట్ బ్రాసో శారీ అండి. మనకైతే సూపర్బ్ ఉంది. Extremely wow design. Purple colour మీద ఎలిఫెంట్ వీవింగ్ అయితే వచ్చేసింది, ప్రింట్ వచ్చిందండి. ఇదిగోండి బార్డర్ కూడా మీరు ఎంత క్లాసీగా ఉందో చూసేసుకోవచ్చు. Only two double nine. పల్లో చూడండి ఎంత క్లాసీగా వచ్చిందో. ఆల్ ఓవర్ శారీ మనకి ఎలిఫెంట్ ఫాయిల్తో అయితే రన్ అయిపోతుంది. అండ్ బార్డర్ కూడా చాలా క్లాసీగా వచ్చింది. ఇది వచ్చేసేటప్పటికి మనకి స్కై బ్లూ కలర్. ఇప్పుడు నేను ఇందులోనే మీకు డార్క్ బ్లూ కలర్ అయితే చూపిస్తాను. Any sari two double nine, any five saris free shipping. మీరు సింగిల్ శారీ తీసుకున్నా, టూ తీసుకున్నా, త్రీ తీసుకున్నా, ఫోర్ తీసుకున్నా seventy rupees shipping only. And మన వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. బార్డర్ అన్నది పైకి వెళ్ళిపోయింది చూస్తున్నారు కదా, అది బార్డర్ పార్ట్ అనమాట. పళ్ళు ఈ విధంగా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ శారీ ఇంత క్లాసీగా రన్ అయిపోతుంది. లైట్ వెయిట్ ప్రాసెస్ అండి. మనం ఈజీగా తీసుకోవాలి అనుకుంటే కనుక సెవెన్ హండ్రెడ్ ఓత్ ఉండే శారీస్ మనమైతే మీకోసం ఇచ్చేస్తున్నాము. చాలా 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 తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. బ్లాక్ కలర్ది అయితే లేదండి, ఇది తీసేస్తున్నాను. వన్ మోర్ బ్యూటిఫుల్ ఏమంటారు Rama blue colour, Rama blue colour super ఉంది శారీ వచ్చేసేటప్పటికి only two double nine. And ఇది వచ్చేసేటప్పటికి గ్రీన్ కలర్, పల్లో పాటు వచ్చేసేటప్పటికి చాలా క్లాసీగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఇంత మంచి వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో ఎవరికి ఏది కావాలన్నా వెంటనే వాట్సాప్ అయితే చేయండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. నెక్స్ట్ లైవ్లో ఈ వీడియోకి అయితే గివ్ అవే అయితే ఇస్తాను. So one more beautiful sari maroon కలర్లో అయితే వచ్చేసింది. సో ఇంతవరకేనండి ఈ కలెక్షన్ అయితే ఉంది. ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. సూపర్బ్ ఉంది కదా కలెక్షన్ అయితే. సో వీడియోని అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. Thank you so much for watching.